ఆయన ఆజ్ఞ చొప్పున ఒకవేళ జీవించకపోతే, వాక్యాన్ని ఒకవేళ మనము అలక్ష్యం చేస్తే, పర్వాలేదులే అని ఒకవేళ అనుకుంటే మనం ఖచ్చితంగా డేంజర్ జోన్లో ఉన్నాము అని ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఎప్పటికప్పుడు మనం రివైవ్ కాకపోతే, ఎప్పటికప్పుడు మనం జ్ఞాపకం చేసుకోకపోతే నేను నూతన సృష్టిని అని మనము డేంజర్ జోన్లో ఉన్నాము అని అర్థం. మనం సరి చేసుకుంటూ వెళ్తుండాలి. ఎందుకు? ఖచ్చితంగా ఏ రోజైనా కానీ మనము ఏ రోజుకు ఆ రోజు మనం అపవిత్రపరచబడే అవకాశము ఈ లోకంలో ఉంది. బయటికి వెళ్తాము, బయటికి వెళ్ళిన తర్వాత మన మీద డస్ట్ పడకుండా ఉంటుందా? అది సహజంగానే మన మీద డస్ట్ పడుతూ ఉంటుంది కదా. లోకంలోకి బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అదే చేతులతో మనం నీళ్లు తాగము, గ్లాస్ పట్టుకోలేము, కనీసము ఆ భోజనం చేయలేము, ఏమి పని చేయలేము మన నోట్లోకి ఏదైనా వెళ్ళాలి అన్నప్పుడు. బయటికి వెళ్ళినప్పుడు మన జీవితంలో లేకపోతే మన శరీరం మీద ఏ విధంగా డస్ట్ పడడం సహజమో, లోకంలో ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకున్నంత వరకు కూడా మనం ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటాము. చూపు ద్వారా, ఆలోచనల ద్వారా, క్రియల ద్వారా, తలంపు ద్వారా, ఏ విధం చేతనైనాను ఖచ్చితంగా తప్పు చేస్తూనే ఉంటాం. కాబట్టి మనం ప్రతిరోజు తప్పు చేస్తున్నాము అని అనుకున్నప్పుడు ప్రతిరోజు మనం ఏం చేయాలి? రివైవ్ చేయబడాలి కదా, సరి చేయబడుతూ ఉండాలి ఖచ్చితంగా. ఇది మనం ప్రతిరోజు చేసుకోకపోతే ఖచ్చితంగా డేంజర్ జోన్లో ఉన్నాము అని అర్థం. అపాయకరమైన పరిస్థితుల్లో మనం మన ఆత్మీయ స్థితి, మన ఆత్మీయ జీవితము డేంజర్ జోన్లో ఉంది అని అర్థం చేసుకోవాలి. వాక్యం దగ్గరికి రాకుండా, వాక్యం వద్ద లేకపోతే ఆయన పాదాల వద్ద గోజాడకుండా, సరిచేయకుండా, క్షమాపణ అడగకుండా ఒకవేళ ఉన్నాము అంటే ఏ రోజుకు ఆ రోజు ఖచ్చితంగా మనము డేంజర్ జోన్లో ఉన్నాం.